ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ పుట్టినరోజు వేడుకలను శ్రీకాళహస్తిలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీకాళహస్తిలోని భరద్వాజ తీర్థం నందు ఉన్న బ్రాహ్మణ వృద్ధాశ్రమం నందు వృద్ధులకు చీరలు, దుప్పట్లు, బట్టలు, పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ దేశభక్తి, దేశ భావజాలాలు నింపుకున్న వ్యక్తిగా ఆయన విద్యార్థి దశ నుంచి నాయకుడిగా ఎదిగారని, విజయవాడ వరద బాధితులకు ఆరోగ్య శాఖ మంత్రిగా ఆయన చేసిన సేవలను ఇటు రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్రంలో ప్రధానమంత్రి మోదీ మరియు కేంద్ర మంత్రులు అభినందించారని, అలాంటి వ్యక్తి పుట్టినరోజు వేడుకలు నేడు నిర్వహించుకోవడం సంతోషంగా ఉన్నట్టు ఆయన ఆనందం వ్యక్తం చేశారు.
ఏబీవీపీ విద్యార్థి దశ నుంచి ఈరోజు అటు జాతీయ రాజకీయాల్లో ఇటు రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, సోదర సమానులు సత్యకుమార్ యాదవ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తి పట్టణంలో జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ వాయులింగేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, అదే రకంగా ఈ సంవత్సరం కూడా ఆయన జన్మదినం రోజు మరి కాళహస్తి టౌన్లో ఉన్నటువంటి వృద్ధాశ్రమం, భరద్వాజ సదన్ నందు ఉన్నటువంటి వృద్ధాశ్రమం నందు మరి వాళ్ళందరూ కూడా వృద్ధులందరికీ మరి మహిళలకి చీరలు పంపిణీ, దుప్పట్ల పంపిణీ, పండ్లు పంపిణీ, అదేవిధంగా వృద్ధులు పురుషులకైతే మరి పంచా టవలు, అదే రకంగా దుప్పటి కూడా పంపిణీ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ శ్రీకాళహస్తి పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది.